నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
క్వాంబియంట్ గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ రన్ రెండు వేల ఇరవై నాలుగులో బహుమతుల ప్రదానం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి హాజరైనారు. అంతకుముందు మిస్ జెన్నిఫర్ లారెన్స్, కాన్సులర్ జనరల్ US కాన్సులేట్ హైదరాబాద్, శ్రీ వీసీ సజ్జనార్ IPS, MD TSRTC మరియు డాక్టర్ బార్ట్ S. ఫిషర్, చైర్మన్, గివ్ లైఫ్ ఫౌండేషన్ ten K, five K మరియు టూ కే రన్ మూడు వేర్వేరు విభాగాల పరుగులను జెండా ఊపి ప్రారంభించారు. పరుగులో మొత్తం ఇరవై వేల మంది పాల్గొన్నారు. కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఇతర అతిథులతో కలిసి క్వాంబియంట్ గ్లోబల్ గ్రేస్ క్యాన్సర్ రన్ రెండు వేల ఇరవై నాలుగు విజేతలకు బహుమతులు అందజేశారు. పురుషుల టెన్ కే విభాగంలో మోహిత్ చౌదరి ముప్పై మూడు పాయింట్ ఇరవై రెండు నిమిషాల్లో టెన్ కే పరుగును పూర్తి చేశారు. రూపాయలు పన్నెండు వేల ఐదు వందలు ప్రైజ్ మనీని సంపాదించి మొదటి స్థానంలో నిలిచాడు. బోడుపల్లి రమేష్ ముప్పై నాలుగు పాయింట్ పదిహేను నిమిషాలలో పరుగు పూర్తి చేసి రెండో స్థానంలో నిలిచి రూపాయలు ఏడు వేల ఐదు వందల ప్రైజ్ మనీ, రమేష్ చంద్ర ముప్పై నాలుగు పాయింట్ పదిహేను నిమిషాలలో పరుగు పూర్తి చేసి తృతీయ స్థానంలో నిలిచి రూపాయలు ఐదు వేలు ప్రైజ్ మనీని కైవసం చేసుకున్నారు. మహిళల టెన్ కే రన్ విభాగంలో ఉమా నలభై పాయింట్ నలభై ఒక్క నిమిషాలలో, మహేశ్వరి నలభై రెండు పాయింట్ నలభై ఐదు నిమిషాల్లో, రాజేశ్వరి నలభై మూడు పాయింట్ యాభై ఎనిమిది నిమిషాలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలలో నిలిచి వరుసగా పన్నెండు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు మరియు ఐదు వేల ప్రైజ్ మనీ కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ డాక్టర్ చిన్నబాబు పేదలకు ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి ఆదుకుంటున్నారని అభినందించారు.